ఇక్కడ నందిమల్ల ఇది సర్కిల్ కృష్ణంపల్లి చౌరస్తా కాబట్టి రోడ్ల గురించి ఈ ప్రభుత్వం 8 ఏళ్ల నుంచి ఒక్క రోడ్డు వేయలేదు. అధ్వాన్నంగా ఉన్న సంగతి మీకు అందరికీ తెలుసు. ఏదన్నా రోడ్లు అవుతున్నామంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు తప్పితే రాష్ట్ర ప్రభుత్వం ఒక పైసా ఇస్తలేదు. ఊర్లో సీసీ రోడ్డు కానీ ఇవన్నీ అన్ని విషయాలు ముందర ముందర అన్ని మాట్లాడతారు. ప్రతి ఒక్క చౌరస్తాలో ఒక మాట మాట్లాడతారు. ఈ రోడ్లన్నీ కూడా గ్రామ పంచాయతీలు ప్రతి ఒక్క నిధి కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంది. రోడ్లు కావాలి, మనం బాగా కావాలంటే రేపు కేంద్రంలో మరి ఇక్కడ రెండు కూడా భారతీయ జనతా పార్టీ ఉంటేనే మనం అనుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. మన ఊర్లలో రోడ్లు కావాలి, మన ఊర్లలో పిల్లలందరికీ నీళ్లు కావాలి, రైతులకు న్యాయం జరగాలి, గిట్టుబాటు ధరలు రావాలి. ఇవన్నీ సరిగ్గా చేయాలంటే అక్కడ ఇక్కడ ఒకటే ప్రభుత్వం ఉండాలి. కేంద్రంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం, ఇక్కడ కూడా మన ప్రభుత్వం రావాలి. మన ప్రభుత్వం రానికే మీరు అందరూ కూడా కష్టపడాలి. ఈరోజు ఎండలో కష్టపడుకుంటూ ఈరోజు bandi sanjay గారు యాత్ర చేస్తున్నారంటే ఈ సమస్యలన్నీ తెలుసుకొని నరేంద్ర మోదీ గారికి చెప్పడానికే వారు పంపించిన సందర్భంగానే ఈ యాత్ర కొనసాగుతుంది. సమస్యలన్నీ కూడా నరేంద్ర మోదీ గారి దృష్టికి తీసుకుపోతాము. భవిష్యత్తులో తెలంగాణలో ఏమేం చేయాలో మనం అన్ని విషయాలు కూడా మరొకసారి ఎన్నికల ముందు మీ ముందుకు తీసుకొస్తాం. కాబట్టి అందరూ కూడా ఎవ్వరు కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా విశ్వాసంతోన, భారతీయ జనతా పార్టీ పైన విశ్వాసంతోన నడుస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నా.